దాదాపుగా నేను ఒక 100 నుంచి 120 మెంబర్స్కి ఇచ్చిన నల్గొండ జిల్లా రైతులకు, గద్వాల జిల్లా రైతులకు, కర్నూలు జిల్లా రైతులకు, అనంతపూర్ జిల్లా, తాడిపత్రి, దాదాపు బళ్ళారి, కర్ణాటక కూడా పంపించినాము.
అచ్చా, అందరు సాటిస్ఫై ఉన్నారా?
అందరు ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నారు.
ఓకే.
కలుపు తీయనికే దాదాపు 30 ఎకరాల్లో తీయడానికి దాదాపు ఒక 2 లక్షలు ఖర్చు అయ్యేది మాకు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కర్నూలు జిల్లాలోని గోనెగండ్ల మండల కేంద్రము వేముగోడు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కేవి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యంత్రం వచ్చేసి ట్రాక్టర్కి అటాచ్ చేసినటువంటి సైడ్ షిఫ్ట్ రోటావేటర్ అని మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ చేయడం జరిగింది. ఇది Full Shaft Rotavator అని దీన్ని విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రైతు సోదరులకు ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా వచ్చేసి ఈ అనంతపురం జిల్లాలో, మన అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఈ చీనీ తోటలు, బత్తాయి తోటలు, అదేవిధంగా ఈ పండ్ల తోటలు సాగు చేసే రైతులకు ప్రత్యేకమైన రోటావేటర్గా పరిచయం చేయడం జరిగింది. ఈ రోటావేటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సాళ్ళ మధ్యలో మనం కలుపు తీసిన తర్వాత చెట్టు చుట్టూ ఉన్నటువంటి కలుపును తీయాలంటే కూలీలతో ఎక్కువగా ఇబ్బంది పడేది. ఈ సమయంలో ఈ యంత్రం వచ్చేసి సైడ్ షిఫ్ట్ రోటావేటర్ ఆకారంలో మనకు చుట్టూ ఉన్నటువంటి గడ్డిని తీసేసి రైతులకి సునాయాసంగా చేసేది. కానీ ఈ రోటావేటర్ మాత్రం ఇప్పుడు full shaft rotavator, side shift rotavator mixing తోటి తీసుకురావడం జరిగింది. 2in1 రోటావేటర్గా చెప్పుకోవచ్చు. మరి ఈ రోటావేటర్ని కేవి కృష్ణారెడ్డి గారు అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వీళ్ళకి దాదాపు 30 ఎకరాల్లో చీని తోట ఉంది. వీళ్ళు ఈ తోటలో ఈ యొక్క యంత్రాన్ని ఉపయోగిస్తున్నారు. మరి దీని యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, ఎంత పెట్టి కొనుగోలు చేయడం జరిగింది, దీని యొక్క ఆ పొడవు ఎంత ఉంటుంది, దీంట్లో ఎన్ని బ్లేడ్లు వచ్చే అవకాశం ఉంది, ఈ రోటావేటర్ వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి ఆ పనులలో సులభతరంగా మారిందంటే పూర్తి సమాచారం అయితే కృష్ణారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకని ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కృష్ణారెడ్డి గారు, చెప్పండి సార్, మీకు మొత్తం సాగు విస్తీర్ణం ఎంత ఉంది, ఎంత భూమి ఉంది మీకు?
నమస్కారం అండి. దాదాపు 30 ఎకరాలు చీనీ తోట ఉంది.
30 ఎకరాలు ఉంది, మొత్తం చీని తోటనే ఉంది.
మొత్తం చిన్న అంటే వేరే ఇంకా వేరే ల్యాండ్స్లో వేరే మొక్కజొన్న వేస్తున్నాము. ఇది 30 ఎకరాలు చీనీ తోట ఉంది.
ఇక్కడ 30 ఎకరాల చీని తోట ఉంది అన్నట్టు. ఇంత ఎన్ని సంవత్సరాల తోట ఇది మనకి ఇక్కడ ఉన్నది?
ఇది దాదాపు 5 సంవత్సరాల తోట. ఒక 7 ఎకరాలు వచ్చేసి 20 సంవత్సరాల తోట ఉంది.
20 సంవత్సరాల తోట. మొత్తం మీకు దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ చీని తోటల పైన అనుభవం.
ఈ చీనీ తోటల అనుభవం ఉంది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మీ దగ్గరికి రావడం ఏంటంటే ఈ రోటావేటర్ కొన్నారు.
అవును
అసలు ఇది ఏంది, దీని పనితనం ఉంది, ఎట్లా పనిచేస్తుంది తెలుసుకుందామని వచ్చినాం.
అవును.
ఇట్లా ఈ రోటావేటర్ స్పెషాలిటీ ఏంది అసలు మీకు తెలిసినంత వరకు?
మాకు ఇంతకుముందు ఉండే రోటావేటర్ వచ్చేసి 5 feet rotavator. అది మధ్యలోనే పోయేది. ఆ పక్క ఒక 4 అడుగులు, ఈ పక్క ఒక 4 అడుగులు కలుపు బాగా మిగిలేది.
ఓకే,
ఆ కలుపు తీయనికే దాదాపు 30 ఎకరాల్లో తీయడానికి దాదాపు ఒక 2 లక్షలు ఖర్చు అయ్యేది మాకు.
2 లక్షల రూపాయల ఖర్చు.
2 లక్షల రూపాయలు లేబర్ ఖర్చు అయ్యేది. కానీ ఓని అది లేబర్ వద్దు, గడ్డి మందు కొట్టినామనుకో, గడ్డి మందు కొడితే చీని చెట్లుకి ప్రమాదం, ఎక్కువ గడ్డి మందు వాడితే చీని చెట్టుకు ప్రమాదం.
ప్రమాదం.
అట్లా 2 రకాలుగా నష్టపోయేవాళ్ళం. కానీ ఈ రోటావేటర్ని విపిఆర్ కంపెనీ వాళ్ళు, నల్గొండ వాళ్ళు యూట్యూబ్లో పెట్టినారు. పెడితే దాన్ని చూసిపోయి మేము అక్కడికి నల్గొండ పోయి మాట్లాడి దీన్ని తీసుకొచ్చి మేము కొట్టడం జరిగింది.
అచ్చా,
మాకు దాదాపు 2 లక్షలు, అది రోటావేటర్ వచ్చేసి 1,40,000 రూపాయలు వాళ్ళే డెలివరీ ఇచ్చినారు.
ఇది ఎంత? 1,40,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు.
1,40,000 రూపాయలు కొన్నాం. మాకు దాదాపు 2 లక్షలు లేబర్కి అయ్యేది. అంటే ఒక సంవత్సరం తెచ్చుకుంటే మాకు దాదాపు ఇది ఒక లైఫ్ టైం ఎప్పటికైనా పనిచేస్తుంది, ఎప్పటికి పనిచేస్తుంది, లేబర్తో పని ఉండదు.
ఇంకా లైఫ్ టైం ఇంకా ఎప్పటికైనా మనం మెయింటెనెన్స్ బట్టి ఇంక ఎప్పటికి వస్తుంది, ఇంకా లేబర్ తోటి పని లేదు. ఓకే.
ఎంతసేపు ఉన్నా మొక్క కింద ఉండే వాళ్ళు ఆడవాళ్ళే తీయగలరు దాన్ని. అయితే ఇది పాదులు చేయాలంటే మాత్రం మొత్తం మొగలతోనే అయ్యేది, లేబర్ ఖర్చుతో కూడుకునే వ్యవహారం.
అవును అవును అవును.
అందులో ఈ మందులు కొట్టినా ప్రమాదమే.
అచ్చా.
కాబట్టి ఇది రోటవేటర్ చాలా ఉపయోగకరం రైతులకి. వేరే పొలాల్లో కూడా మామూలు పొలాల్లో కూడా కొట్టుకోవడానికి ఇట్లా చెట్ల కింద కొట్టచ్చు, వేరే ఇతర మామూలు పొలాల కిందైనా కొట్టచ్చు. కాబట్టి మాకు ఈ సంవత్సరమే ఒక్కసారి కొట్టినందుకే దాదాపు 1,00,000 2 లక్షల రూపాయలు అంటే 1,40,000 ఫ్రీగా రోటవేటర్ వచ్చి తర్వాత 60,000 రూపాయలు మాకు సేఫ్ అయినాయి.
అచ్చా, అంటే ఇది సేఫ్ అయినట్టు దీని
కాబట్టి రైతులకి చాలా మంచిది. నేను దగ్గరలో ఉన్న రైతులు ఎవరు అడిగినా కానీ ట్రయల్ పంపించడానికే నేను పంపిస్తాను కూడా చూపిస్తాను అని చెప్పిన.
చూపిస్తున్నట్టు రైతులు ఇష్టపడుతురా ఈ రోటావేటర్ మీ చున్ని తోటలు?
అడిగినారు నన్ను 45 మంది రైతులు అడిగినారు. నాది 4 రోజులైంది నాది అయిపోయి, వేరే రైతులకు కూడా పంపించి చూపిస్తాము.
చూసిన వాళ్ళ తోట కొట్టిన రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తారా?
చూసినారు, వచ్చి చూపించినారు, చూసిపోయినారు రైతులు కూడా చూసినారు.
నచ్చుతుందా వేరే రైతులకు కూడా ఈ పనితనం?
వేరే రైతులకు కూడా బాగా నచ్చింది.
ఓకే. అంటే ఈ రోటావేటర్ ఇంతకుముందు మన ఛానల్ ఒక వీడియో గద్వాల జిల్లా రైతుల దగ్గర కూడా వెళ్ళి తీయడం జరిగింది.
వేరే అవును
అదేంటంటే సైడ్ షిఫ్ట్ అంటే మీరు అన్నారు కదా, ఇప్పుడు ఈ సాళ్ళ మధ్యలో తీసిన చెట్టు చుట్టూ కలుపు తీస్తుంది, అది ఓన్లీ ఇక్కడ ఉన్నటువంటి ఈ సైడ్ భాగాలు మాత్రమే కలుపు తీసేది.
అవును అవును కాదు, ఇది మొత్తంగా వస్తుంది. ఇది 2 సార్లు మేము పెట్టిండేది 16 అడుగులు వెడలు పెట్టినాము.
ఇదేంది, ఇది ఎట్లా?
ఒక 2 సార్లు అవతల ఇక్కడ వచ్చినామంటే చెట్టు మొదల దగ్గర నుంచి ఈ మొదలకి ఆ మొదల వరకు ఏవి కలుపు ఉండదు.
అచ్చా, అంటే ఇది Full Shaft rotavator అన్నట్టు.
ఈ ఫుల్ షాప్ రోటోవేటరే సేఫ్టీ.
Full Shaft అంటే నార్మల్ సైడ్.
నాకు రైతుగా నాకు అనుభవంలో ఫుల్ సాఫ్టే మేలు. ఎందుకంటే అది డీజిల్ సేఫ్ అవుతుంది, మొత్తంగా మధ్యలో ఉండే సేద్యం కూడా ఈజీగా వస్తుంది.
అంటే మధ్యలో వేరే రోటావేటర్ వాడి మళ్ళీ ఈ రోటావేటర్ అట్లా లేకుండా
వేరే రోటోవేటర్ మళ్ళీ ఆడి ఈ రోటోవేటర్ రెండు వాడకుండా ఒక దాంతోనే పని అయిపోతుంది.
మధ్యలో అయిపోతుంది, సైడ్ అయిపోతుంది.
ఇదే అట్లా అయిపోతుంది.
కాబట్టి 2 సార్లు వేయాలి, ఒకసారి ఇట్లా వేయాలి, ఒకసారి ఇట్లా వేస్తే మొత్తం క్లీన్ అయ్యి
2 సార్లు పోయారు, ఏసారి ఇట్లా పోతుంది. ఇది అడ్జస్ట్మెంట్ ఏ రకంగా పెట్టుకోవాలంటే ఆ రకంగా ఈజీగా పెట్టుకోవడానికి రైతుకే ఈజీగా వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారము మేము చేస్తున్న ప్రకారం కూడా రైతే ఈజీగా దాన్ని ఆపరేటింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఆపరేట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మీది ఎన్ని ఫీట్ల రోటావేటర్ ఇది?
8 అడుగులు రోటోవేటరు, 8 ఫీట్ల రోటోవేటరు, బ్లేడ్లు 52 ఉంటాయి దీంట్లో లోపల 52.
8 ఫీట్ల రోటావేటర్ అన్నట్టు. బ్లేడ్లు ఎన్ని ఉంటాయి లోపల దీనికి? 52 బ్లేడ్లు. ఎట్లా ఇప్పుడు ఈ Full Shaft rotavator కొన్నారు కదా, ఎట్లా మీ తోట యొక్క డైమెన్షన్ ఎట్లా ఉంటుంది? అంటే సాలు సాలుకు మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం తోటి నాటుకోరు ఇందులో?
నేను ఫస్ట్ నాటిన 20 years back నాటినది 20 అడుగులు ఉంది అది.
ఎటు చూసినా 20.
తర్వాత ఎటు చూసినా 20 ఉంది. తర్వాత నాటినది 16 అడుగులు 16 అడుగులు ఉన్నాయి.
అచ్చా, 16 16 అడుగులు అన్నట్టు.
16 16 అడుగులు 8 ఫీట్లు అయితే తీసుకున్నాం.
దీన్ని బట్టి మీరు ఇది తీసుకుని 8 ఫీట్ల రోటావేటర్.
ఎందుకంటే ఒకసారి అవతల పోయి ఒకసారి ఇవతలకి వచ్చిందంటే టోటల్ కవర్ అయిపోతుంది మాకు.
ఇట్లా బ్లేడ్లు ఎట్లుంటాయి మనకి ఎట్లా?
బ్లేడ్లు ఇంతకుముందు మామూలు పాత రోటోవేటర్లకి ఏ రకంగా ఉండవు అదే బ్లేడ్లు లోకల్లోనే దొరుకుతాయి. ఎక్కడే మనం పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
అచ్చా, ఎక్కడైనా. ఆహా.
దీని బోల్టాలు కానీ దీని A to Z సామాను మాకు మామూలు రోటోవేటర్లు ఉండే సెంటర్స్ ఎక్కడ ఉండవో అక్కడ ప్రతి చోట మండల హెడ్ క్వార్టర్స్లో ఎక్కడైనా దొరుకుతాయి ఈజీగా.
ఒకవేళ వీళ్ళ వాళ్ళ దగ్గర లేకపోయినా కానీ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా.
వాళ్ళు లేకపోయినా మాకు ఫోన్ చేస్తే ఎమ్మటే కొరియర్ పంపిస్తామని చెప్పినారు వాళ్ళు. ఏదైనా పార్ట్ పోతే కూడా ఫోన్ చేస్తే ఎమ్మటే కొరియర్లో వాళ్ళు పంపించేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ రోటావేటరు మన ఈ ట్రాక్టర్ ఉంది కదా, మీది ఏం ట్రాక్టరు, ఎంత HP tractor?
అవును, అది సోనాలిక ట్రాక్టర్ 42 HP బండి ఇది. 40 నుంచి దాదాపు 40 35 నుంచి 45-50 ట్రాక్టర్ మధ్యలోనే ఇది ఈజీగా లాగుతుంది బండి, ఈజీగా లాగుతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
లాగేస్తుంది అన్నట్టు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది నడిచినప్పుడు మనకి వైబ్రేషన్ రావడం అలాంటి వైబ్రేషన్
లేదు లేదు లేదు, అసలు వైబ్రేషన్ అనేది లేదు. ఒకటి ట్రాక్టర్ కూడా అంత లోడ్ ఉండదు, ఇది బండికి లోడ్ కూడా ఎక్కువ ఉండదు.
లోడ్ కూడా ఎక్కువ ఉండదు అన్నట్టు. నార్మల్ రోటావేటర్ కన్నా ఇది చాలా చాలా తక్కువ ఉంటుంది.
నార్మల్ రోటోవేటర్ కన్నా తక్కువనే ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది.
ఇది లోతు కూడా మనకి తోటలలో ఎంత లోతు పోతుంది?
లోతు మనం పెట్టుకున్న భూమి అప్పుడు పదును బట్టి, అప్పుడు ఉండే వ్యవసాయం మనం చేసేటప్పుడు పదును బట్టి దాదాపు ఒక అర్ధ అడుగు పెట్టుకోవాలా లేకపోతే 4 ఇంచులు పెట్టుకోవాలనేది అది మన ఇష్టం.
మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా ఇక్కడ?
మనం అడ్జస్ట్మెంట్ ఏ రకంగా కావాలంటే అడ్జస్ట్మెంట్ ఆ రకంగా ఉంది.
నార్మల్గా ఇప్పుడు మీరు నడిపిస్తున్నప్పుడు ఎంత లోతు వరకు పోతుంది మీరు గమనించ?
మేము అప్పుడు కొంచెం మాకు తడి తేమ ఉండింది, వర్షం ఉండింది, దాదాపు అర్ధ అడుగు వరకు పోయింది మాకు. అర్ధ అడుగు వరకు వదులుకున్నాం.
ఈ రోటావేటర్ ఏ టైంలో కొట్టుకుంటే బాగుంటుంది మంచిగా రైతులు?
మంచిగా కొట్టుకోవాలంటే కొంచెం తడి డ్రిప్ వదిలి అప్పుడు కొట్టుకుంటే చాలా బాగుంటుంది కొంచెం.
ఒకసారి డ్రిప్ వదిలి మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఎందుకంటే కొంచెం తడి మాదిరిగా ఉంటే లోతు ఎక్కువ దింపుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు నాకు ఏర్లు తెగుతాయి అంత లోతు అనుకున్నప్పుడు లైట్గా పదనున్నప్పుడు కొట్టుకుంటే పైన వెళ్ళిపోతుంటుంది, ఓన్లీ గడ్డి వరకు మాత్రమే వెళ్ళిపోతుంటుంది, ఏర్లు కూడా దెబ్బతినవు అప్పుడు.
అట్లా రెండు రకాలుగా అడ్జస్ట్. ఓకే, ఇప్పుడు ఓకే, ఇందులో రోటావేటర్ నడుస్తుంది కదా సార్, ఇది మొత్తం గేర్ రోటావేటరా, ఇది చైన్ మోడల్ రోటావేటరా?
ఇలా గేర్ రోటోవేటర్
Gear rotavator. ఎట్లా ఎన్ని గేర్లు వస్తుంటాయి ఇందులో?
3 గేర్లు వస్తాయి దానికి, సైడ్కి 3 గేర్లు వస్తాయి, మధ్యలో మిషన్ ఉంటుంది అంతే.
ఎట్లా సైడ్కి 3 గేర్లు ఉంటాయా? మధ్యలో హెవీ రోటావేటర్ అంటారు.
హెవీ రోటోవేటర్ మిషన్ ఉంటుంది, heavy duty machine అది.
అచ్చా, heavy duty gear box ఏమో మధ్యలో వస్తుంది, సైడ్కి ఏమో మూడు గేర్లు వస్తాయి.
హెవీ డ్యూటీ సైడ్కి 3 గేర్లు వస్తాయి. మనం ఏ రకంగా అడ్జస్ట్మెంట్ కావాలంటే ఆ రకంగా చేసుకోవచ్చు.
ఓకే, ఈ రోటావేటర్ నడిపించబట్టి మీరు ఎన్ని నెలలకి వెళ్ళి ఎన్ని రోజులకి వెళ్ళి నడిపిస్తారు? కొన్ని ఎన్ని రోజులకి వెళ్ళి నడిపిస్తారు?
మేము తీసుకొచ్చి కూడా దాదాపు 2 నెలలు అవుతుంది దీన్ని తీసుకొచ్చి, 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది.
ఇప్పుడు మేము 30 ఎకరాలు సేద్యం అయిపోయింది మాకు.
ఎంత 30 ఎకరాల వరకు వాడారు ఇప్పుడు?
30 ఎకరాల వరకు వాడినాం. అంటే మేము రోజు దాదాపు కంటే కూడా మేము ఈ రెండు పక్కల కొడితే కూడా 60 ఎకరాలు అవుతుంది. అంటే ఇట్లా కొట్టి ఇట్లా కొడితే కూడా 60 ఎకరాలు అవుతుంది.
60 ఎకరాలు అవుతుంది.
60 ఎకరాల సేద్యం కూడా మాకు 15 రోజుల్లో అయిపోయింది అంత దీంతోనే.
అచ్చా, దీంతోనే. అదే లేబర్ని పెడితే ఎన్ని రోజులు పడుతుండే మీకు?
అదే లేబర్ పెడితే నెలన్నర 2 నెలలు దాదాపు పడుతుంది. ఫస్ట్ డబల్ అవుతుంది కూలి, డబల్ అవుతుంది, టైం ఎక్కువ అవుతుంది.
కూలి డబల్ అవుతుంది, టైం ఎక్కువ అవుతుంది, దీనికి పైసలు ఆదాయనే మీకు.
ఆ రోజుకి రావాలంటే లేబర్ ఆ రోజుకి దొరకరు.
అవును
అప్పుడు దొరకనప్పుడు మనం పూత పట్టేయాలి. ఇప్పుడు పూత పట్టేయాలంటే దొరకని టైంలో పూత మనం ఎప్పుడు చెప్తే అప్పుడు రాదు చెట్టు పూత.
అవునవును.
కాబట్టి మనకి అనుకూలంగా చెట్టుని మలుచుకోవాలనుకుంటే ఇట్లాంటి రోటోవేటర్ ఉంటే రైతుకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ సైడ్ షిఫ్ట్ రోటావేటర్లో నార్మల్ రోటావేటర్లో ఆయిల్ సీలింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలాంటిది ఏమైనా గమనించారు?
అయ్యా అస్సలు ప్రాబ్లమే రాలేదు, ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి నట్ బోల్ట్ కూడా మార్చలేదు మేము ఇంతవరకు.
ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు, మంచిగా ఎట్లా ఉందో అట్లనే నడిపించారు ఇప్పుడు.
ఎట్లుందో అట్లుంది. వాళ్ళ కంపెనీ వాళ్ళే మాకే 2-3 సార్లు అడిగినారు ఫోన్లు చేసి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మా మెకానిక్ అయినా పంపిస్తాము, లేదా మేము పార్ట్స్ కానీ మీకు ఏదైనా పార్ట్స్ మీకు అక్కడ మెకానిక్ ఉంటే ఆ మెకానిక్ మేమే పే చేస్తాము, పార్ట్స్ ఏమైనా ఉంటే పంపిస్తాం, మేము కొరియర్లో పంపిస్తామని కూడా అడగడం జరిగింది.
ఏమైనా కావాలన్నా
సర్వీసింగ్ కంపెనీ సర్వీసింగ్ బాగుంది.
కంపెనీ కూడా మీకు మంచి సర్వీసింగ్లో కూడా. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ రోటావేటర్ మీరు వాడుతారు కదా, ఇట్లా ట్రాక్టర్ మనకి ఈ ట్రాక్టర్తో నడిపించినప్పుడు గంటకి ఎన్ని ఎకరాలు కొడుతుంది ఈ సైడ్ షిఫ్ట్ రోటావేటర్? ఎంత ఎట్లా ఎంత?
ఈ సబ్సిడీ రోటోవేటర్ వచ్చేసి గంటకంటే మనం పెట్టుకునే డెప్త్ని బట్టి మనం డెప్త్ ఎక్కువ పెట్టుకుంటే కొంత టైం ఎక్కువ పడుతుంది.
ఎంత టైంలో తీసుకుంటుంది ఒక ఎకరా కొడితే నార్మల్గా మీ ఎక్స్పీరియన్స్లో?
లేదు
ఇప్పుడు మీరు దాదాపు 60 ఎకరాలు అనుకోండి,
ఒక ఎకరా ఒక గంటలో కొట్టచ్చు, ఒక గంట సేపట్లో కొట్టచ్చు.
ఒక ఎకరా ఒక గంట సేపట్లో కొట్టేయచ్చు. గంట సేపట్లో కొట్టేస్తుంది. డీజిల్ విషయం కూడా ఎట్లా కాలుతుంది మనకి? దీని
డీజిల్ దాదాపుగా 4 నుంచి 5 లీటర్లు కలుతుంది.
4 నుంచి 5 లీటర్. నార్మల్ రోటావేటర్తో పోల్చుకుంటే కొంచెం తక్కువనే ఉంటుందా, ఎక్కువ అవుతుందా?
5 లీటర్లు
మీరు
సేమ్ అంతే, దాదాపు ఒక అర్ధ లీటర్ అటు ఇటు ఉంటుంది అంతే. కానీ ఇది ఎక్కువ డెప్త్, ఎక్కువ పొడవు పని అది 5 ఫీట్లే, ఇది 8 ఫీట్లు పోయినప్పుడు అంతా 3 ఫీట్లు అటు పోయినప్పుడు 3 ఫీట్లు పెరుగుతుంది, ఇప్పుడు పోయినప్పుడు 3 ఫీట్లు వస్తుంది.
పనితనం. అవును.
6 ఫీట్లు ఎక్స్ట్రా వచ్చినప్పుడు అది ఒకసారి పోయినంత, మామూలు రోటోవేటర్ ఒకసారి పోయినంత వస్తుంది ఎక్స్ట్రా.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఈ రోటావేటర్ నడిపిస్తూ చాలామంది రైతులకు ఒక చాలా డౌట్ ఉంది. ఈ రోటావేటర్ Side Shift Rotavator చెట్టు ఆ మొదలు దాకా పోయి కలుపు తీసినప్పుడు వేర్లకు సమస్య వస్తుంది, వేర్లు అలాంటిది ఏమైనా గమనించారా మీరు ఏమైనా?
వేర్ల సమస్య వస్తుంది గమనించినాము, చెప్పినారు మాకు కూడా. ఆ వేర్ల సమస్య అనేది వచ్చినప్పుడు నువ్వేం చేసుకోవాలంటే కొద్దిగా లైట్గా తడి ఉన్నప్పుడు పైనే కొట్టి, పైనే లోతు పోకుండా పైనే నువ్వు దాదాపు 4 ఇంచులు దాదాపు కొట్టినావంటే 4 ఇంచుల లోపలనే ఏర్లు వచ్చేది.
అవును,
ఆ 4 ఇంచులు పైన కొట్టుకుంటూ పోయినావంటే వెళ్ళిపోతుంది, ప్రమాదం ఏమి ఉండదు.
ప్రమాదం ఏం లేదన్నట్టు. ఇది ఒకటి గమనించుకుంటే సరిపోతుంది.
అదొకటి ఏర్లు లేకుండా కూడా గమనించుకోవాలి అంతే.
ఓకే. ఇందులో ఏమైనా గ్రీసు, ఆయిల్ ఏమన్నా మనం చేంజ్ చేసుకోవాలి సార్?
ఆయిల్ ఎప్పుడు చెక్ చేసుకున్నాలా, గేజీకి ఉందా లేదని చెక్ చేసుకోవాలా.
ఎన్ని గంటల తర్వాత చేంజ్ చేసుకుంటే బాగుంటుంది ఆయిల్?
ఆయిల్ దాదాపు మనం చేసిన పనిని బట్టి, మనం అంటే ఎక్కువ డెప్త్ దింపి అవి ఇవి చేసినప్పుడు 200 గంటల తర్వాత వేసుకోవచ్చు.
ఒక 100 గంటలు, 120 గంటల పైన. మొత్తానికి మీరు ఈ Full Shaft Rotavator వాడి చాలా వరకు బాగుందని చెప్తారు. మీ పండ్ల తోటల కూలీల సమస్యను తగ్గించింది, ఖర్చు తగ్గించింది, సమయం తగ్గించింది అని చెప్తారు. మొత్తానికి ఈ రోటావేటర్ ఐరన్ క్వాలిటీ విషయంలో అయినా సరే, అవుటర్ మోస్ట్ క్వాలిటీ కూడా గేజ్ అయినా సరే ఎట్లా ఉంది ఇది?
గేజీ చాలా బాగుంది. గేజీ కూడా గేజీ మేము ఎందుకంటే ఇంకో ఈ పొలంలో కాక నాకు వేరే ఉండే పొలంలోన డైరెక్ట్ సెంటర్ పెట్టి కొట్టినాము. అంటే సెంటర్లో అంటే మామూలు రోటోవేటర్ కొట్టినట్లు కొట్టినాము మొక్కజొన్న వేసుకోవడం కోసం. బాగా హార్డ్గా ఉండింది ల్యాండ్.
అవును.
ఆ దాంట్లో కొడితే కూడా అప్పుడు కూడా ఏమి ఎక్కడ ఏం బోల్ట్ కట్టు కాలేదు, ఏం కట్టు కాలేదు, హార్డ్గా ఉంది. మంచి మంచి హార్డ్ పొలాల్లో కూడా పనిచేస్తుంది.
హార్డ్ పొలాల్లో కూడా పనిచేసింది. ఐరన్ విషయం కూడా బాగుంది అన్నట్టు, స్ట్రాంగ్ ఉంది అన్నట్టు.
ఐరన్ విషయం కూడా బాగా స్ట్రాంగ్ ఉంది, బండికి ఏ మాత్రం తగ్గకుండా ఉంది.
ఓకే. మరి చివరిగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పండ్ల తోటలు, మామిడి తోటలు, చిన్ని తోటలు వాడుకో
మామూలు పొలంలో కూడా ఆ రోటోవేటర్ 5, 5, 6 ఫీట్స్ ఎట్లా పనిచేస్తుంది అదే రకంగానే పనిచేస్తుంది, పని చేసుకోవచ్చు.
పని చేయించుకోవచ్చు. ఓకే. రైతులకు ఏమని చెప్తారు మీరు ఈ వాడినటువంటి ఈ యొక్క విపిఆర్ వల్ల ఈ యొక్క full shaft rotavator, side shift rotavator పండ్ల తోటలు స్పెషల్గా వాడుకోవచ్చు కాబట్టి ఈ రోటావేటర్ పైన రైతులకు ఏమని చెప్తారు? తీసుకుంటే ఎట్లా ఉంటుంది?
రైతులకి ఇప్పుడు ఆ రోటోవేటర్ అయినా దాదాపు 1,00,000 రూపాయలు ఉంది.
అవును.
ఇది దానికన్నా ఒక 40,000 ఎక్కువ ఉండేది. ఇది తీసుకున్నా నీకు మామూలు పొలాలకు పనిచేస్తుంది, తోటలకి పనిచేస్తుంది, రెండింటికి పనిచేస్తుంది.
తోటలు.
అది ఒకదానికి పనిచేసేది, ఇది రెండింటికి పనిచేస్తుంది.
అవును.
కాబట్టి రైతు సోదరులకు ఉండడం మంచిది. అక్కడ నల్గొండలో చూసిన తర్వాతనే వాళ్ళకి మేము ఆర్డర్ ఇచ్చినాం.
చాలా మంది వీడియోలో చూపించింది మళ్ళీ డైరెక్ట్ చూస్తే ఫేక్ అంటారు, వీడియోలో చూపించింది డైరెక్ట్ చేసినప్పుడు
చూపించింది వాళ్ళు లైట్ లైట్గా పెట్టి వాళ్ళ షాప్ అసలు ఉందా లేదా అక్కడ అవన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా నిజంగా కరెక్ట్ వాళ్ళు చెప్పిన వాళ్ళు మాకు ఏ టైంకి చెప్పినారో ఆ టైంకి వాళ్ళే పంపించినారు.
నిజంగా మంచిగా ఉందా? వీడియోలో చూపించింది ఆడ డైరెక్ట్ డెలివరీ కూడా కరెక్ట్ టైం ఇన్ టైంలో చేశారు.
డెలివరీ కరెక్ట్ టైంలో ఇన్ టైంలో ఇచ్చినారు. వాళ్ళు అసలు చెప్పడం యాక్చువల్గా కర్రలు అని చెప్పినారు, కాకపోతే వాళ్ళు ఊరికి ఇచ్చినారు, మళ్ళీ విలేజ్ వరకు ఇచ్చినారు.
విలేజ్ దాకా కూడా ఇచ్చిపోయారు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు వీడియోలో కేవీ కృష్ణారెడ్డి అనేటువంటి ఈ రైతు తీసుకున్నటువంటి ఫుల్ షాఫ్ట్ సంబంధించినటువంటి, అదేవిధంగా సైడ్ షిఫ్ట్ 2in1 రోటావేటర్గా చెప్పుకోవచ్చు. పండ్ల తోటలకు మరీ ప్రత్యేకంగా వాడుకోవచ్చు. నార్మల్గా కూడా దీన్ని నార్మల్గా మనం 6 ఫీట్ల రోటావేటర్లు ఏ విధంగా వాడుకుంటామో అదే విధంగా కూడా దీన్ని వాడుకోవచ్చు అని రైతులకు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఎవరైనా సరే ఇప్పుడు రాబోతుంటే సీజన్లో అయినా సరే కూలీల పైన ఎక్కువగా ఇబ్బందితో కూడుకుంటే రైతులు, మీరు ఈ రైతు క్లియర్గా తన సొంత అనుభవాలు తెలియజేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క side shift rotavator 2in1 full shaft rotavator కావాలనుకుంటే వచ్చేసి 1,40,000 రూపాయలు అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ రోటావేటర్లో ఈ సైడ్ షిఫ్ట్ రోటావేటర్ అని చెప్పుకోవచ్చు, 2in1 full shaft rotavator అని చెప్తున్నాం కదా. దీంట్లో ఇంకెన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, దీని యొక్క పనితీరు ఇంకా ఏ విధంగా ఉంటుంది, రైతులు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో దాని సమాచారం అందజేయడానికి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తమ మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
ఫుల్ షాఫ్ట్ రోటావేటర్ అంటారు.
అవును
రైతు చాలా వరకు 30 ఎకరాల వ్యవసాయం చేస్తున్నాడు. కూలీలతో పెట్టుకోవాలంటే దాదాపు మాకు 2 లక్షల రూపాయల ఖర్చు అయ్యిందని చెప్తున్నారు.
అవును
ఇప్పుడు ఈ రోటావేటర్ రావడం వల్ల ఖర్చు తగ్గింది, మాకు దాదాపు 60,000 రూపాయల ఆదాయం జరిగింది అని కూడా చెప్తున్నారు. ఎట్లా ఈ ఇంతకుముందు మన ఛానల్లో కూడా మనం సైడ్ షిఫ్ట్ రోటావేటర్ తీసుకొచ్చినాం, ఏంది దీని ప్రత్యేకత ఏంది అసలు?
అవును. రైతు మిత్రులందరికీ నమస్తే. మనం క్రితం వచ్చేసి చిన్ని తోటలు బత్తాయి కానీ మామిడి తోటలకి ఏంటంటే ఓన్లీ సైడ్ వర్కింగే ఇచ్చేసినాం. అంటే ట్రాక్టర్ బ్యాక్ సైడ్ వర్కింగ్ లేకుండే.
అవును అవును.
ఇదేంటంటే అప్డేటెడ్ మోడల్. అప్డేటెడ్ మోడల్ ఏంటంటే మనకు మిడిల్ అంటే మిడిల్లో కొట్టుకోవచ్చు, సైడ్ గేర్ బాక్స్ అడ్జస్టబుల్ చేసుకుంటే గేర్ బాక్స్ అడ్జస్టబుల్ చెట్ల కింద కొట్టుకోవచ్చు. మనకి ఇందులో టోటల్గా వచ్చేసి 3 మోడల్స్ ఉన్నాయి. ఒకటి 7 feet, 8 feet, 9 feet, 3 మోడల్స్లో అందుబాటులో ఉన్నాయి.
రేట్స్ ఎట్లా ఉన్నాయి?
రేట్స్ వచ్చేసి మనకు 7 ఫీట్ వచ్చేసి 1,35,000, 8 ఫీట్ వచ్చేసి 1,40,000, 9 ఫీట్ వచ్చేసి 1,45,000. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే 7 ఫీట్లో వచ్చేసి ఏమో 2.5 ఫీట్ల వరకు గేర్ బాక్స్ అడ్జస్టబుల్ ఉంటుంది. 8 ఫీట్లో వచ్చేసి ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి అక్కడికి 3 ఫీట్ల వరకు అడ్జస్టబుల్ ఉంటుంది. 9 ఫీట్ వచ్చేసి 4 ఫీట్ల వరకు అడ్జస్టబుల్ ఉంటుంది, టైర్ అవతల ఉంటుంది.
అచ్చా, 3 ఫీట్లు టైర్ అవతల.
అంటే ప్రతి ఒక్క రైతుకి ఏంటంటే మనము వాళ్ళ కాల్ చేసినప్పుడు వాళ్ళ తోట ఎంత, ఫస్ట్ ఎన్ని ఎకరాలు, చెట్టు నుంచి చెట్టు గ్యాప్ ఎంత ఉంది అనేది ఒక క్యాల్కులేషన్ మనం తీసుకొని వాళ్ళకి ఏది సెట్ అయిద్దో ఆ సెట్ అయ్యే దాని ప్రకారం వాళ్ళ ట్రాక్టర్ వేసి ప్యాన్ అనుసంధానం చేసుకొని మనం రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఏదో వాళ్ళు ఫోన్ చేసిరు మేము వెంబడే మీ డబ్బులు కొట్టని మేము ఇవ్వడం అని నేను చెప్పను, అట్లా నేను చెప్పాను.
అచ్చా, వాళ్ళ తోట సైజులను బట్టి ఇది రోటావేటర్ సైజు.
వాళ్ళ సైజు ఇప్పుడు ఎందుకంటే ఒక్కో రక దగ్గర ఒక తోట ఉన్నప్పుడు సార్ వాళ్ళ కొంతనేమో 20 ఫీట్ల ఉంది, కొంత 18, అంటే ఆ రెండింటికి సంబంధించి ఏది సెట్ అవుతుంది, ఆ రెండింటికి సంబంధించి ట్రాక్టర్ ఏది ఉంది, ఇవన్నీ ఒక లెక్క ప్రకారం అడిగి రైతు వారిగానే మనం ఇవ్వడం జరుగుతుంది సార్.
అవును అవును. ఓకే, ఇప్పటివరకు మీరు మన ఈ సైడ్ షిఫ్ట్ రోటావేటర్లు అయినా సరే ఫుల్ షాఫ్ట్ రోటావేటర్లు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమంది రైతులకు ఇచ్చారు? మిగతా రైతులు కూడా ఎలా ఉంది వాళ్ళ స్పందన?
దాదాపుగా నేను ఒక 100 నుంచి 120 మెంబర్స్కి ఇచ్చిన, నల్గొండ జిల్లా రైతులకు, గద్వాల జిల్లా రైతులకు, కర్నూలు జిల్లా రైతులకు, అనంతపూర్ జిల్లా, తాడిపత్రి, దాదాపు బళ్ళారి, కర్ణాటక కూడా పంపించినాము.
అచ్చా, అందరు సాటిస్ఫై ఉన్నారా?
అందరు ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నారు.
ఓకే, దీంట్లో ఏమైనా గ్యారంటీ వ్యారంటీ ఏమైనా ఇస్తారా దీంట్లో?
1 year side gear box warranty ఉంటుంది, 1 year main gear box warranty ఉంటుంది. ఇయర్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కానీ, నేను అంత దూరం వచ్చి మీకు సర్వీస్ చేయకున్నా కానీ ఐటమ్ విషయంలో ఏదైనా కావాలంటే నా తరపు నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా గేర్ టు గేర్ రీప్లేస్మెంట్ అనేది ఖచ్చితంగా ఇస్తాం మనం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఇందులో ఉన్నటువంటి మోడల్స్, వాటి యొక్క ధరలు, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీంట్లో పనిచేసే విధానం గురించి కూడా వివరించారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ యొక్క Full Shaft Rotavator అయినా సరే కావాలనుకుంటే మాత్రం మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ రైతు యొక్క అనుభవాలు, ప్రశాంత్ రెడ్డి గారి యొక్క వివరణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.